ఈ పనికి మళ్ళీ అదవా ఇక్కడ మీ అందరి పరువు అక్కడ పెట్రోల్ పోసి తగలెట్టాడన్నా.
ఆడేమన్నాడు అర్థమైందా నీకు? ఈ ఊర్లో మీ చరిత్ర సంకనాకిపోయింది, మీ కులం శాంతా కుళ్ళిపోయింది. ఇక్కడ మిమ్మల్ని ఎవడన్నా ఏదైనా చేసినా కూడా మీరు ఏమీ పీకలేరు పిచ్చి నా కొడకలారా. సత్రంగే పురుగు కూడా గుడ్డు అన్నాడు రాడు. అంతే కదరా, అంతే కదా, అంతే కదరా. అంత లోపై తప్పించుకున్నారు పిల్ల నా కొడక. కొడక ఎవడ్రమ్మ పరువు తీసేది? నాలిక మెలిపట్టి పర్లకు దూరం లాగేస్తాను. చెప్పరా ఎవడు?
చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నా ఆడాడ తప్పు చెప్పాడన్నా. అది చిన్న పాము అయినప్పుడు ఆడు చిన్న పాము కాదన్నా.
మా దగ్గరే పనిచేస్తా మమ్మల్ని నలుగురులో నిలబడతావా? నా కొడక, మీరు పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటాం. పది మంది ముందు మా మీద రెచ్చిపోతారా నాకు?